అందరికీ నమస్కారం. ఈడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకోవద్దు. అసలు యాక్చువల్గా భారతదేశం బాగుపడాలంటే 311 ఆర్టికల్ రద్దు చేయాలి. అది రద్దు చేయనంత వరకు భారతదేశం ఈ జన్మలో బాగుపడదు. ఎందుకంటే ఒకసారి ఈ ఉద్యోగస్తులు ఏమనుకుంటున్నారంటే, ఒకసారి వాళ్ళకి ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళకి చేసేదేమి లేదు, పీకేదేమి లేదు, ఏం చేయలేరు, గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు, వీళ్ళు ఎన్ని తప్పులు చేసినా తీయడానికి లేదు, సస్పెండ్ చేస్తారు. సస్పెండ్ చేస్తే 6 నెలలు చేస్తారు, సగం జీతం వస్తుంది. సగం జీతం వస్తుంది కాబట్టి సరిపోతుంది. 1,00,000 రూపాయలు అనుకోండి 50,000 వస్తుంది, 2 లక్షలు అనుకోండి 1,00,000 వస్తుంది. ఈ రకంగా ఉద్యోగస్తులకి భయం లేకుండా అయిపోయింది. కాబట్టి మరి ఎలాగండి ఇది? ఎవరు ఏ కంప్లైంట్లు ఇచ్చినా ఎవరు ఏది చేయరు, ఏమీ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏమి చేసేది ఏం లేదు కదా, ఎవరు ఏం చేయలేకపోతున్నారు, గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోతుంది. అసలు ఇది ఈ 311 అనేది క్యాన్సిల్ చేస్తే కానీ, రద్దు చేస్తే కానీ అంతవరకు మన భారతదేశం బాగుపడదు. ఎందుకంటే ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. చూడండి, ఎన్ని కంప్లైంట్లు ఇస్తాను, ఎన్ని చేస్తున్నాయి, ఎవరికైనా ఎవరి పని వాళ్ళు చేస్తున్నారండి? పోనీ సిన్సియర్ ఉన్నారు ఉద్యోగస్తులు, సిన్సియర్ వాళ్ళు చేస్తామన్నా సరే రాజకీయ నాయకులు చేయనిస్తున్నారా? చేయనివ్వట్లేదు. వాళ్ళకి ఏదో భయపెట్టి ఇది పెట్టి సిన్సియర్గా ఉన్న వాళ్ళని కూడా చెడగొడుతున్నారు ఈ రాజకీయ నాయకులు అందరూ. అందుకు ఇది అందరూ ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే తరతరాలు పడుతుందండి. మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతాం? మహా బతికితే ఒక 60, 70 లేదంటే 100 సంవత్సరాలు బతుకుతాం. అంటే 50, 60 తర్వాత సెన్స్ ఇంక ఉండదు, అది మతిమరుపు కింద వస్తుంది. ఈ 60 సంవత్సరాల్లోన ఏ ప్రాబ్లం క్లియర్ అవ్వట్లేదండి. ఇప్పుడు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది. ఎన్ని పెండింగ్లు పడి ఉన్నాయి, ఏదైనా క్లియర్ అవుతుందా అంటే దీనికి కారణం ఏంటంటే ఉద్యోగస్తులకి ఉద్యోగం వచ్చిన తర్వాత ఎవరు ఏం చేయలేరు, అంతే దీనికి అర్థం, ఇంకొకటి కాదు. అయితే తప్పు చేస్తే ఒక ఇది ఉండాలి, పనిష్మెంట్ ఉండాలి. ఈ పనిష్మెంట్ లేకుండా అయిపోతుంది అనమాట. చేస్తే సస్పెండ్ చేస్తారు ఒక 6 నెలలు, మళ్ళీ ఆయన జాయిన్ అయిపోవచ్చు కదా డ్యూటీలో అన్ని ఉద్దేశంతోనే వీళ్ళందరూ ప్రవర్తిస్తున్నారు తప్ప ఉద్యోగస్తులందరూ. లేదంటే ఎందుకండి క్లియర్ అవ్వు, సంవత్సరాలు కొలిది క్లియర్ అవ్వు. ఎక్కడ ఏది చూడండి, ఏవైనా క్లియర్ అవుతున్నాయా? ఎందుకంటే భయం లేదు ఎవరికి, గవర్నమెంట్ అంటే భయం లేదు, ఉద్యోగం పోతుంది అనేసి భయం లేదు, డిస్మిస్ చేస్తారని భయం లేదు. ఈ రకంగా ఉంటే మరి దేశం ఎప్పుడు బాగుపడుతుందండి? మెయిన్ కారణం ఆ 311 ఆర్టికల్ రద్దు చేస్తే కానీ బాగుపడదు మన దేశం, ఇదైతే గ్యారంటీ అండి. ఎందుకంటే మా రైతులు పడుతున్నాం, ఎన్ని బాధలు పడుతున్నాం, సరైన పాస్బుక్లు లేక, సరైన పేపర్లు లేక, ఎరువులు దొరక్క, ఇవన్నీ కారణం ఏంటి?
ఎవరి పని వాళ్ళు జాగ్రత్తగా చేసుకుంటే అసలు ఎంత బాగానే ఉంటుందండి. ఎవరి పని వాళ్ళు సక్రమంగా చేసుకోవాలి, కంప్లైంట్ లేకుండా. మరి ఈ కంప్లైంట్ లేని రోజు లేదు. కంప్లైంట్ చేయకుండా ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. అలాంటప్పుడు మరి ఎందుకండి ఈ వ్యవస్థ? ఎవరితో చెప్పుకుంటామండి? అందరూ విరక్తి అయిపోయారు. రాజకీయ నాయకులన్నీ విరక్తి అయిపోయారు. ఎవరి మీదైనా ఏమైనా అభిమానం ఉంటుందా? అంటే పలానా ఎమ్మెల్యే మంచిగా పనిచేస్తాడని ఎవరికైనా ఉందా? లేదు. వాళ్ళు 5 సంవత్సరాలు ఓట్లేసి గెలిపించిన తర్వాత వాళ్ళకి మరి ఇంకేం చేయలేం, కదపలేం, తీయలేం, ఏం చేయలేం. అదొకటి. సేమ్ ఈ ఉద్యోగస్తులు ఎలాగైతే ఎలాగో ఆ రాజకీయ నాయకులు కూడా 5 సంవత్సరాల వరకు మరి వాళ్ళని ఏం చేయలేం. తర్వాత ఎన్ని తప్పులు చేసి ఎంత స్కాములు చేసినా ఎంత సంపాదించుకున్నా 5 సంవత్సరాల వరకు ఉంటారు. ఆ తర్వాత తప్పుకుంటారు, మళ్ళీ కొత్తోడు వస్తారు. ఇదే జరుగుతుంది తప్ప సిన్సియర్గా పనిచేసిన ఉద్యోగస్తులు ఎంత నష్టపోతున్నారండి. ఇప్పుడు తప్పుడు పనులు చేసిన ఉద్యోగస్తులు ఉన్నారు, అది వేరే సంగతి. సిన్సియర్ చేసిన వాళ్ళు కూడా ఎక్కడ విలువ ఉంది? ఎక్కడ వాళ్ళని చేయనిస్తున్నారు? అది లేదు కదా. వాళ్ళకి విలువ లేకుండా అయిపోతుంది. అందుకు ఇది ఈ 311 అనే ఆర్టికల్ రద్దు చేస్తే కానీ మన భారతదేశం బాగుపడదు. ఇది అందరూ ఆలోచించండి. ఇది ఎవరైనా మీరు నేను చెప్పింది తప్పు ఏమైనా ఉందా చెప్పండి.